Welcome to B N R Properties. Present మనము వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్లో G plus one independent house construction చేసి ఇస్తున్నామండి. సో ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి చాలా మంచి డైమెన్షన్ ఉంటుందండి. Thirty two by thirty four dimension ఉంటుంది. సో ఇలాంటి డైమెన్షన్తో ప్లాట్లు దొరకడం చాలా కష్టమండి. సో ఇట్లా మనకు ఈస్ట్ ఫేసింగ్లో మూడు ప్లాట్లు మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో దీంట్లో కోటి పదిహేను లక్షలకు G plus one quality construction చేసిస్తున్నామండి. ఉప్పల్ near by చెంగిచెర్లలో ఉంటుంది, ఇండ్ల మధ్యలో ఉన్నాయి. సో అలాగే లోన్ కూడా ఇప్పిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఈ ప్లాట్లో మనకు వంద గజాల్లో అయినా కట్టిస్తాము, అరవై గజాల్లో అయినా కట్టిస్తాము, నూట ఇరవై గజాల్లో అయినా కట్టిస్తామండి. మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.